ఈరోజు నా వీడియో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి. ఎమ్మెల్యే గారు నమస్తే. నిన్న మీ అనుచర గణంతో మీరు ఒక చాలామందితో ప్రెస్ మీట్లు పెట్టించి నన్ను తిట్టించేటటువంటి పర్వం చేశారు. సఫిల్గూడ ట్యాంక్ బండ్ పైన విగ్రహాలు పెట్టద్దన్నాను, బీసీ నేతల విగ్రహాలు పెట్టద్దన్నాను, బీసీ మహనీయుల విగ్రహాలు పెట్టద్దన్నాను అని చెప్పి అని అంటూ మీరు మీ అనుచరుల చేత ఖబర్దార్ తూజ్ తాజ్ ఇష్టానుసారంగా మాట్లాడించారు కదా. ఈరోజు నేను సవాల్ విసురుతున్న ఎమ్మెల్యే గారు, నేను ఏ అధికారికైనా సరే ఈ విధంగా లెటర్ ఇచ్చినట్టు కానీ మీరు నిరూపిస్తే నేను తడి బట్టలతోటి మా తల్లి మహాకాళమ్మ గుడికి వస్తా, నువ్వు వస్తావా? నేను సవాల్ ఇస్తున్నా. అక్కడ ఉన్నటువంటి సఫిల్గూడ లేక్ పార్క్కు సంబంధించినటువంటి అసోసియేషన్ సభ్యులు గతంలో కూడా అక్కడ చాకలి ఐలమ్మ గారి విగ్రహం పెడతా అంటే అభ్యంతరం వ్యక్తం చేసిర్రు. మేము 40 లక్షల రూపాయలతోటి మేము ఆర్చ్ కట్టినాము, అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నాం సఫిల్గూడలో. ఆ ఆర్చ్ కట్టినటువంటి సందర్భంలో అక్కడ ఈ గారు, నేను, ఇతర అధికారులందరూ ఉంటే అక్కడే ఉన్నటువంటి ఆ వాకింగ్ అసోసియేషన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అధికారులను కోరడం జరిగింది. నిన్న టీఆర్ఎస్ వాళ్ళని అంటున్నారే, ఎందుకైనా మీ స్కూల్కి పోవాలి, ఎమ్మెల్యే గారైనా ఆయనకి విద్యా సంస్థలు ఉన్నాయి, అంతో ఇంతో విద్యొచ్చేమో అనుకున్నా, కానీ పేపర్ కూడా చదవడం రానటువంటి వ్యక్తి అని నాకు ఇప్పుడే అర్థమైంది. మీరు గనక నేను అధికారులకు చెప్పాను అని ఎక్కడైనా మీరు ప్రూవ్ చేస్తే ముక్కు నేలకు రాస్తా అమ్మవారి గుడి ముందు. కాకపోతే ఒకవేళ మీరు చెప్పినది అబద్ధమైతే మీరు మల్కాజ్గిరి చౌరస్తాలో అమ్మవారి సాక్షిగా ముక్కు నేలకి రాస్తారా అని నేను సవాల్ ఇస్తున్నా మల్కాజ్గిరి ఎమ్మెల్యేకి. ఈరోజు నా వీడియో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి. ఎమ్మెల్యే గారు నమస్తే. నిన్న మీ అనుచర గణంతో మీరు ఒక చాలామందితో ప్రెస్ మీట్లు పెట్టించి నన్ను తిట్టించేటటువంటి పర్వం చేశారు. సఫిల్గూడ ట్యాంక్ బండ్ పైన విగ్రహాలు పెట్టద్దన్నాను, బీసీ నేతల విగ్రహాలు పెట్టద్దన్నాను, బీసీ మహనీయుల విగ్రహాలు పెట్టద్దన్నాను అని చెప్పి అని అంటూ మీరు మీ అనుచరుల చేత ఖబర్దార్ తూజ్ తాజ్ ఇష్టానుసారంగా మాట్లాడించారు కదా. ఈరోజు నేను సవాల్ విసురుతున్న ఎమ్మెల్యే గారు, నేను ఏ అధికారికైనా సరే ఈ విధంగా లెటర్ ఇచ్చినట్టు కానీ మీరు నిరూపిస్తే నేను తడి బట్టలతోటి మా తల్లి మహాకాళమ్మ గుడికి వస్తా, నువ్వు వస్తావా? నేను సవాల్ ఇస్తున్నా. అక్కడ ఉన్నటువంటి సఫిల్గూడ లేక్ పార్క్కు సంబంధించినటువంటి అసోసియేషన్ సభ్యులు గతంలో కూడా అక్కడ చాకలి ఐలమ్మ గారి విగ్రహం పెడతా అంటే అభ్యంతరం వ్యక్తం చేసిర్రు. మేము 40 లక్షల రూపాయలతోటి మేము ఏదో ఆర్చ్ కట్టినాము, అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నాం సఫిల్గూడలో. ఆ ఆర్చ్ కట్టినటువంటి సందర్భంలో అక్కడ ఈ గారు, నేను, ఇతర అధికారులందరూ ఉంటే అక్కడే ఉన్నటువంటి ఆ వాకింగ్ అసోసియేషన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అధికారులను కోరడం జరిగింది. నిన్న టీఆర్ఎస్ వాళ్ళని అంటున్నారే, ఎందుకైనా మీ స్కూల్కి పోవాలి, ఎమ్మెల్యే గారైనా ఆయనకి విద్యా సంస్థలు ఉన్నాయి, అంతో ఇంతో విద్య వచ్చేమో అనుకున్నా, కానీ పేపర్ కూడా చదవడం రానటువంటి వ్యక్తి అని నాకు ఇప్పుడే అర్థమైంది. మీరు గనక నేను అధికారులకు చెప్పాను అని ఎక్కడైనా మీరు ప్రూవ్ చేస్తే ముక్కు నేలకు రాస్తా అమ్మవారి గుడి ముందు. కాకపోతే ఒకవేళ మీరు చెప్పినది అబద్ధమైతే మీరు మల్కాజ్గిరి చౌరస్తాలో అమ్మవారి సాక్షిగా ముక్కు నేలకి రాస్తారా అని నేను సవాల్ ఇస్తున్నా మల్కాజ్గిరి ఎమ్మెల్యేకి.